తెలుగుదేశం పార్టీని ఇంకా కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో తాజాగా అచ్చెన్నాయుడిని ఏ థర్టీ ఎయిట్ గా ఏపీసీఐడి ఛార్జ్ షీట్లో పేర్కొంది. ఇప్పటి వరకు వదిలేసిన ఈ పాయింట్ని ఇప్పుడే ఏపీసీఐడి రైజ్ చేస్తుంది. అసలు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగిన విధానం ఎలా ఉంది? క్యాబినెట్ తీర్మానంలో సీమెన్స్తో ఒప్పందం చేసుకుంటున్నాం అనే విధంగా తీర్మానం జరిగింది. కానీ కింది స్థాయిలో డిజిటెక్తో ఎంఓఏ కుదుర్చుకున్నారు. ఈ రెండు విరుద్ధంగా ఉన్నాయి కనుకనే ఈ యొక్క కుంభకోణానికి సంబంధించి సిఐడి ఛార్జ్ షీట్ వేస్తుంది. అయితే ఈ క్రమంలో ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఆదేశాలు లేకుండా కింది స్థాయి అధికారులు డిజిటెక్తో ఒప్పందం చేసుకోరు. అయితే పై స్థాయిలో క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్లో సీమెన్స్తో చేసుకోమని, సీమెన్స్తో అగ్రిమెంట్ అవుతున్నాం అని చెప్పేసి తీర్మానం చేసి కింది స్థాయిలో డిజిటెక్తో చేసుకోమని మంత్రి ఎలా ఆదేశాలు ఇస్తాడు? సో మంత్రి ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు ఈ కుంభకోణం అనేది క్లారిటీ వస్తుంది. దాంతో ఏపీసీఐడి ఆయన ఏ థర్టీ ఎయిట్గా ఛార్జ్ షీట్లో చేర్చింది. ఇప్పుడు అచ్చెన్నాయుడు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు పిటిషన్ వేసుకున్నారు.